ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని గురించి చర్చించడానికి ఈ వీడియో చేయటం జరుగుతుంది. అదేమిటంటే, గత కొన్ని రోజులుగా యూట్యూబ్లో ఎక్కువగా వినిపిస్తున్నటువంటి మాటలు ఏమిటనంటే, అమ్మ తేజ అనేటువంటి ఒక దైవజనుడు భద్రాచలం ఏరియాలో పరిచర్య చేస్తున్నటువంటి సేవకులు, ఆయన బోధ తప్పని, ఆయన చేస్తున్నటువంటి కార్యాలన్నీ కూడా దేవునికి విరుద్ధమైనవని మరొక దైవజనుడు ఎత్తి చూపిస్తూ ప్రశ్నించడం జరుగుతూ ఉంది. ఈ ప్రశ్నించే క్రమంలో వారి మధ్య సఖ్యత కలిగినటువంటి ఒక సమావేశం కూడా జరగటం, అది కూడా వీడియో అప్లోడ్ చేయటం జరిగింది. అయితే అది అయిన తరువాత దైవజనులు అమ్మ తేజ గారు ఒక వాక్యాన్ని చెప్పారు. ఆ వాక్యాన్ని చెప్పిన తరువాత దాని గురించి ఆలోచించినప్పుడు, ఆ వాక్య వివరణ కోసం బాగా ప్రార్థన చేసి చదివినప్పుడు అమ్మ తేజ గారు చెప్పినటువంటి వాక్యము టోటల్గా దేవుని నామానికి మహిమ తీసుకొచ్చేదిగా లేదు. కానీ తన యొక్క సొంత పరిచర్యను బలపరుచుకోవడానికి, తన ఆలోచనను బలపరుచుకోవడానికే ఎక్కువగా ఆ వాక్యాన్ని చెప్పినట్లుగా అనిపించింది. కాబట్టి వాక్యానికి విరుద్ధంగా ఎవరు మాట్లాడినా, వాక్యానికి విరుద్ధంగా ఎవరు ఏం చేసినా, వాక్యం తెలిసిన వారుగా, క్రైస్తవులుగా, విశ్వాసులుగా, దైవజనులుగా ప్రశ్నించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క సాయంత్రకాల సమయంలో మీ ముందుకు రావటం జరిగింది. దేవుని బిడ్డలారా, అమ్మ తేజ గారు చదివినటువంటి వాక్యంలో నుండి ఏమని తెలియపరిచారనంటే, హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు దేవాతి దేవుడు ప్రత్యక్షమయ్యి ఆయనతో మాట్లాడిన తరువాత, హిజ్కియాను బాగుపరుస్తాను, స్వస్థపరుస్తానని చెప్పిన తరువాత, యెషయా గారు అంజూరపు పండ్ల ముద్దను తీసుకురమ్మని చెప్పి ఆ యొక్క అంజూరపు పండ్ల ముద్దను ఆ గాయాల మీద పెట్టినప్పుడు అది బాగుపడెను అనేటువంటి వచనాన్ని రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనాన్ని ఎత్తి చూపిస్తూ వారు చెబుతూ ఏమన్నారనంటే, యెషయా ప్రవక్త అంజూరపు పండ్ల ముద్దను తీసుకువచ్చి ఆ గాయాల మీద పెడితే స్వస్థత కలిగింది కదా, నేను అరటిపళ్ళు ఇస్తే ఈ అరటిపళ్ళు తిన్నవారికి పిల్లలు ఎందుకు కలగరు అన్నట్లుగా తన మాటలను బలపరుచుకోవటానికి మాట్లాడారు. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని అర్థం చేసుకోగలిగిన వారు, వాక్య జ్ఞానము, బుద్ధి వాక్యము, జ్ఞానవాక్యం అనే వరాలు కలిగిన వారు మాత్రమే వాక్యాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకోగలరు. ఈ విషయంలో అమ్మ తేజ గారి విషయంలో ఆయన టోటల్గా ఈ యొక్క వాక్యాన్ని అర్థం చేసుకునే విషయంలో చాలా చాలా వెనకబడి ఉన్నారు అన్నట్లుగా అర్థమవుతుంది. ఇంతకీ ఈ యొక్క అధ్యాయాన్ని మీరు చదివితే ఇక్కడ చెప్పబడిన మాటలు, అక్కడ రాయబడిన మాటలు, దాని యొక్క అర్థం ఏమిటనంటే దేవుని బిడ్డలారా, నిజమే, హిజ్కియా ప్రవక్త తన యొక్క యథార్థతను, తన యొక్క భక్తిని, తన యొక్క విశ్వాసాన్ని ఆయన ప్రార్థనాపూర్వకంగా దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు, దేవునికి తెలియచేసుకున్నప్పుడు దేవుడు ఆయనకు ప్రత్యక్షమై 15 సంవత్సరముల ఆయుష్ పొడిగిస్తున్నట్లుగా ఆయన మాట్లాడాడు. అయితే యెషయా ప్రవక్త ఎందుకని అంజూరపు పండ్ల ముద్దను తీసుకురమ్మన్నాడు అని అంటే, అది దైవము అనగా దేవుడు అంగీకరించిన పద్ధత అని అంటే కాదు, కానీ అది మనిషి యొక్క ఆలోచన ప్రకారంగా, అంటే దేవుని ఆలోచన ఒకలాగా ఉంటుంది, మనుషుని యొక్క ఆలోచనలు ఒకలాగా ఉంటాయి. దేవుని పద్ధతి ఒకలాగుంటే మనుషుని యొక్క పద్ధతులు వేరేలాగా ఉంటాయి. ఇప్పుడు యెషయా గారు కూడా అనుసరించిన పద్ధతి ఏంటనంటే మనుషులు అనుసరించేటువంటి పద్ధతినే అనుసరించాడు తప్ప దైవికమైన దేవుడు చెప్పినట్లుగా అక్కడ ఆ పని ఆయన చేయలేదు అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. దేవుని బిడ్డలారా, యెషయా ప్రవక్త తన యొక్క అనగా ఆ ప్రాంతంలో ఆ ప్రజల మధ్య వాడుకగా ఉన్న విషయాన్ని ఆయన జరిగించాడు. చూడండి, బైబిల్ గ్రంథంలో అంజూరపు చెట్టుకు, ఒలీవ చెట్టుకు, ఇంకా కొన్ని రకాలైనటువంటి చెట్లకు చాలా ప్రాముఖ్యత ఇవ్వబడ్డది. చూడండి, ఈ యొక్క చెట్లును మనం కానీ ధ్యానం చేసినట్లయితే అది వేరు నుండి, కాండము నుండి, అలాగే దాని బెరడు, ఆ ఆకులు, ఆకుల నుంచి వచ్చేటువంటి పువ్వులు, పువ్వుల నుంచి వచ్చేటువంటి కాయలు, ఆ యొక్క దాని నుంచి వచ్చేటువంటి రసము, లేకపోతే తైలము, ఇదంతా కూడా చాలా ఉపయోగమైనవి. ఎందుకనంటే అవి దేవుడు ఫలభరితముగా ఆశీర్వదించినటువంటి ప్రాంతంలో అవి ఉండినవి కనుక వాటిని ఆ ప్రజలు ఎక్కువగా వాడేవారు. అప్పుడు ఆ చెట్ల ఆకులను కానీ, పండ్లను కానీ, ఆ యొక్క రసమును కానీ వారు స్వీకరించినప్పుడు, లేకపోతే గాయాల మీద వేసినప్పుడు వారికి సంపూర్ణమైనటువంటి స్వస్థత కలగటానికి అవి కొంత మాత్రం ఉపయోగపడేవి. దానికంటే ఎక్కువగా ఉపయోగపడేది ఏంటనంటే దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావము. ఇప్పుడు ఆ ప్రజల మధ్యలో ఉన్నటువంటి వాడుకను ఆ యెషయా ప్రవక్త మాత్రమే అనుసరించాడు తప్ప అది దైవికమైనది అయితే కాదు.
ఇప్పుడు దానిని ఆధారం చేసుకుని యెషయా ప్రవక్త అంజూర పండ్లు ఇచ్చాడు కాబట్టి నేను అరటిపళ్ళు ఇస్తే తప్పేముంది, అరటిపళ్ళులో నుంచి ఆ దేవుని శక్తి వెళ్ళి వారి కడుపులోనికి చేరి పిల్లలు పుట్టడానికి అవకాశం ఉంది అని అంటే అది చాలా తప్పని గ్రహించాలి. దేవుని శక్తి, దేవుని యొక్క స్వస్థత, దైవికమైన స్వస్థత అనేది దేవుని ద్వారానే కలగాలి. అది అరటిపండు ద్వారానో లేకపోతే కర్చీఫ్ ద్వారానో లేకపోతే ఏదో ఒక వస్త్రం ద్వారానో కలిగేది కాదు. అవన్నీ కూడా ఏమిటంటే మధ్యలో వాడుకగా ఉన్నటువంటివే అనే విషయాన్ని గ్రహించాలి. దైవజనులు అమ్మ తేజ గారు, మీ పరిచర్య అభివృద్ధి చెందాలని అంటే, మీరు ఇంకా బలమైన పరిచర్య చేయాలని అంటే మీరు ఇంకా వాక్యమును లోతుగా తెలుసుకోవాలి, వాక్య జ్ఞానం కలిగి ఉండాలి. ప్రజలను తప్పు త్రోవలోనికి నడిపించేటట్లుగా మీ వాక్యం ఉండకుండా మీరు పరిశీలన చేసుకోవాలి. దేవుని దగ్గర అడిగి దానిని మీరు చెప్పగలిగిన రోజున ఆ వాక్యమే స్వస్థపరుస్తుంది, ఆ వాక్యమే బాగు చేస్తుంది, వాక్యమే సరిచేస్తుంది, వాక్యమే మనిషి జీవితాన్ని కడుతుంది. ఎందుకని అంటే సత్యమైన వాక్యము యేసుక్రీస్తు ప్రభువే. వాక్యమై ఉన్న దేవుడే స్వస్థత ఇస్తాడు, వాక్యమై ఉన్న దేవుడే బాగు చేస్తాడు, వాక్యమై ఉన్న దేవుడే సమస్త కార్యములు జరిగిస్తాడు. కాబట్టి మీరు వాక్యము చెప్పే విషయంలో, వాక్యమును బోధించే విషయంలో మీరు జ్ఞానము కలిగి, బుద్ధి కలిగి, వివేచన కలిగి, ప్రార్థన పూర్వకంగా మీ పరిచర్యలో మీరు ఉండాలని ఒక దైవజనుడిగా కోరుతూ దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.